అండి అందరికీ. ఇవాళ మనది వచ్చేసి టమాటా రైస్ పులావ్ అండి. కుక్కర్లో చేస్తున్నాను. చేసే విధానం చూపిస్తానండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే టమాటా రైస్ పులావు. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ కొంచెం వేడైనాక, కుక్కర్ వేడైంది కదా, కుక్కర్ వేడైనాక మనం రెండు గంటలు నూనె వేసుకుందాము. రెండు గంటలు నూనె వేసుకొని నూనె వేడి కావాలండి. ఇప్పుడు దాంతో అయితే రెండు వేస్తాను నేను. నూనె వేడి అయినాక జీలకర్ర ఒక స్పూను జీలకర్ర వేసుకుందాము. ఆ జీలకర్ర చిటపట్లాడుతూ ఉండాలి. ఇప్పుడు ఒక దాల్చిన చెక్క అండి, రెండు ఇలాచీలు అట్లా మెదగొట్టి వేసుకోవాలి. రెండు ఇలాచీలు, ఒక మూడు లవంగాలు వేసుకున్నాను, ఒక ఆరు మిరియాలండి. ఇవి టమాటా రైస్ పులావ్ కదా, బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ అండి కట్ చేసి వేసేసుకున్నాను. ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అవి వచ్చేసి ఇప్పుడు మనకు ఉల్లిపాయలు అవన్నీ మగ్గాలండి. నూనెలో మంచిగా కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు మగ్గాలి. ఇలా అయింది కదా చూడండి, మగ్గుతో మగ్గాలన్నమాట. అవన్నీ నూనెలో మంచిగా మగ్గాలి. ఒక బిర్యానీ ఆకు వేసుకుందాము. ఒక స్పూన్ అల్లం అండి. అల్లం కూడా పచ్చివాసన పోయేదాకా కొంచెం వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం ఏం లేదు. ఇది టమాటా రైస్ పులావ్ కాబట్టి బాగుంటుంది. అల్లము అల్లం వెల్లుల్లి పేస్ట్ కదా, కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది అండి. ఇది చూడండి ఇట్లా ఎర్రగా అయ్యింది కదా. ఎర్రగా అయినాక ఒక నాలుగు టమాటాలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకొని టమాటాలను, టమాటాలు కూడా మగ్గడానికి కొంచెం మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము వీటిని. టమాటాలను కొంచెం లైట్గా అయితే మెత్తబడిపోయినవి టమాటాలు, మెత్తబడినాయి కొంచెం లైట్గా చూడండి. ఇంకా మగ్గాలి ఇవి కొంచెం మెత్తగా, ఇంకా మెత్తగా అయ్యేదాకా ఉంచుకోవాలన్నమాట. మగ్గాలి టమాటా మొత్తం నూనెలో మంచిగా మగ్గుతేనే మనకు టమాటా రైస్ పులావ్ అనేది చాలా బాగుంటుంది. మనకు రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి, ఒక స్పూను. అది మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది.
మనం ఎలా అయితే తింటామో ఆ మాదిరిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇట్లా అయినాయి కదా, మెత్తబడిపోయినాయి కదా. నేనైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. అందులో ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, ఒక టీ స్పూన్ వేసుకొని అవి ఇవి రెండు కలిపేసి నానబెట్టేసి పెట్టుకున్నాను. ఒకటే స్పూన్ వేసుకోవాలండి ఎర్ర కందిపప్పు, మన ఇష్టం అది. వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. ఇది టమాటా రైస్ పులావ్ కాబట్టి బాగుంటుందని చెప్పేసి నేను వేసాను. ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. వేసేసి ఇప్పుడు ఆ బియ్యం అన్నీ వేసాం కదా, వేసి ఇప్పుడు అన్నీ కలుపుకోవాలండి. నూనెలో కొంచెం మగ్గాలన్నమాట. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలండి, పావు టీ స్పూన్ పసుపు. ఎందుకంటే పసుపు వీడియో మిస్ అయిందండి, ఇందులో పసుపు అయితే వేసుకోవాలి, బాగుంటుంది, కలర్గా బాగా వస్తుంది పులావ్ కాబట్టి. ఇప్పుడు అంతా నూనెలో మగ్గించుకోవాలి. బియ్యం కూడా ఒక రెండు నిమిషాలు కలిపేసుకొని మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత మనము ఇప్పుడు ఒక రెండు స్పూన్ల కారం అండి, ఇందులో రెండు స్పూన్ల కారం వేసుకొని కలిపేసుకోవాలి. అది కూడా రెండు స్పూన్ల కారం వేసినాం కదా, కలిపేసి మంచిగా మొత్తం బియ్యానికి పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ గ్లా ఈ గ్లాస్తో అయితే నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. ఒక గ్లాస్కు రెండు గ్లాస్ వాటర్ వేసుకోవాలి మనము. బాగా అవుతుందండి, పొడి పొడిలాడుతూ ఉంటుంది రైస్ అయితే. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి మనము. ఇది ఎట్లా అంటే మనకు రైతాతో తింటే చాలా బాగుంటుందండి, పెరుగు చట్నీతో. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలాంటివి చేసుకొని తిని చూస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే కంప్లీట్ రెడీ అయిపోయింది. చూడండి ఇలా అయిపోయింది కదా, అదిగోండి. ఓకేనండి, రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు పులావ్ అయితే అయిపోయింది. ఓకేనండి, వీడియో నచ్చినట్టయితే మనకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి మొత్తం రైస్ అయితే ఇట్లా వచ్చేసింది.